హాయ్ ఫ్రెండ్స్, సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. హిమాలయాల్లో అనేక రహస్యాలు ఉన్నాయంటారు. ఆ రహస్యాలు మనిషి శాస్త్రం దాటిపోయినా ఆ దేవతల ప్రపంచంలో మాత్రం అవి సహజమే. ఇవాళ మనం చెప్పబోయే ఆలయం కాళేశ్వర మహదేవ్. ఇక్కడ అడుగు పెట్టిన వాళ్లకు గడియారం ఆగిపోతుందంట, సమయం నిలిచిపోతుందంట. అది నమ్మలేనిది కదా. కానీ ఇది సాధారణ కథ కాదు. భక్తి, శక్తి, హిమాలయ రహస్యాల సమ్మేళనం. ఈరోజు మనం ఈ ఆలయం గురించి మీరు ఎప్పుడు వినని అద్భుత కథలు, పురాణాలు, స్థానికుల అనుభవాలు, శాస్త్రం చెప్పే మాటలు అన్నీ తెలుసుకుందాం. కాళేశ్వర మహదేవాలయం హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లా బంగనా జవాలాజీ రూట్లో కాళేశ్వర ప్రాంతంలో ఉంది. ఇది పురాతన శివాలయం. కొండల మధ్యలో సముద్ర మట్టానికి 700 నుంచి 800 మీటర్ల ఎత్తులో తీవ్రమైన సానుకూల ఎనర్జీ ప్రాంతం. ముఖ్యంగా ఉన్నది ఒక గుహ వంటిదైన గర్భగుడి. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన విషయం గమనించారు. ఆలయానికి దగ్గరగా వెళ్ళగానే గడియారాలు, మొబైల్స్, డిజిటల్ వాచ్లు టైం చూపడం ఆగిపోతుంది. కొన్ని నిమిషాల తర్వాత మళ్ళీ సెట్ అయి నడుస్తాయి. అక్కడ స్థానికుల ప్రకారం మొబైల్ టైం ఫ్రీజ్ అవుతుందని, సిగ్నల్ పూర్తిగా పోతుందని, టార్చ్ లైట్ కూడా కొన్ని సెకండ్లు పనిచేయదని, కాంపాస్ అంటే దిక్సూచి తిరుగుతుందని, మ్యాగ్నెటిక్ డీవియేషన్ కారణంగా గడియారాలు ఆగిపోతాయని చెబుతారు. కానీ శాస్త్రజ్ఞులు ఇలా అంటారు, ఈ ప్రాంతం మ్యాగ్నెటిక్ అనోమలీస్తో నిండిపోయి ఉండొచ్చని, కొండల కింద భారీ ఐరన్ డిపాజిట్స్ అని, గ్రౌండ్లో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎక్కువ అని, ఎలక్ట్రానిక్ వేవ్స్ డిస్టర్బ్ చేస్తున్నాయని, సూక్ష్మ అయస్కాంత తరంగాలు ఉన్నాయని, అందుకే టైం ఫ్రీజ్ అవుతుందని, మొబైల్ టైం సింక్ లాస్ అవుతుందని, వాచ్ క్వార్ట్జ్ ఆసిలేషన్ స్లో పడుతుందని. ఇది శాస్త్రీయంగా ఉండొచ్చు, కానీ భక్తులు దీనిని ఇలా భావిస్తారు, ఇది Shiva కాలశక్తి. కాళేశ్వరుడు అంటే కాలాన్ని నియంత్రించే Shiva రూపం. ఈ ఆలయం తన పేరుకి తగిన రీతిలో కాలాన్ని కొన్ని క్షణాల పాటు ఆపేస్తుందని నమ్మకం. హిమాలయాల్లో విస్తరించిన మూడు ముఖ్య పురాణాలు ఏమిటంటే, మహాభారత కాలం. ఈ పురాణం చెబుతుంది పాండవుల అజ్ఞాతవాస సమయంలో అర్జునుడు ఇక్కడ తపస్సు చేశారని, Shiva అతనికి కాలంపై విజయం అనే ఆశీర్వాదం ఇచ్చారట. Shiva కాలరూపం. తపోమూర్తులు చెప్పే కథ ఏమిటంటే, ఒకసారి Shiva ఈ ప్రాంతంలో రుద్రతాండవం చేశారంట. ఆ రుద్రతాండవ శక్తి ఇక్కడి మట్టిలో, రాళ్లల్లో, గాలిలో నిక్షిప్తమై ఉందట. అందుకే ఈ ప్రాంతంలో టైం ఫీల్డ్ డిస్టార్షన్స్ ఉన్నాయని విశ్వాసం. కాళేశ్వరుడి గుహ రహస్యం.
గర్భగుడిలో ఉన్న లింగం స్వయంభూ. పక్కనే ఒక చిన్న గుహ ఉంది. ఆ గుహలోకి వెళ్తే మనసు అవుట్ సైడ్ టైంలోకి వెళ్తుందని సన్యాసులు చెబుతారు. కొంతమంది యాత్రికులు చెబుతారు, గర్భగుడిలో కూర్చొని ధ్యానం చేస్తే 3 నిమిషాలు అనిపించింది, బయటకు వచ్చేసరికి 20 నిమిషాలు అయ్యాయని చెప్పారు. రాతితో నిర్మించబడిన పురాతన శిల్పాలు, చుట్టూ గంగాజలం యొక్క చిన్న ప్రవాహం, గోపురం చాలా పాతకాలం శైలిలో ఉంది. ఒక ముఖ్య విశేషం ఏమిటంటే శివలింగం పైకప్పు నుండి నీరు స్వయంగా చుక్కలు చుక్కలుగా పడుతాయి. దీనిని నిత్యాభిషేకం అని అంటారు. ఒకసారి ఈ ఆలయానికి వెళ్ళిన వాళ్ళు చెప్పే మాట ఒకటే, అక్కడి సమయం భిన్నంగా గడుస్తుంది. ఇది దేవుని శక్తి లేక హిమాలయాల రహస్య ప్రకృతి శక్తి, అది మనం నిర్ణయించాల్సింది. కానీ ఒక విషయం మాత్రం నిజం, కాళేశ్వర మహాదేవాలయం మన కాలం మన బుద్ధి దాటి ఉన్న ఒక శివశక్తి కేంద్రం. Thank you friends, bye bye.